హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్టాపన జరుగుతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముని దీప రాధనం, అయోధ్య రామ అక్షింతలతో పూజలు. మంత్రాలయంకు చెందిన సూక్ష్మ కళాకారిణి నళిని ఎనిమిది గంటల సమయంలో నాలుగు చాక్పీసులతో నాలుగున్నర విస్తీర్ణం, ఐదు సెంటీమీటర్ల పొడవుతో చిన్న రామమందిరం నిర్మించి తన భక్తిని చాటుకుంది. అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా చిన్న రామ మందిరంను తయారు చేసి శ్రీరామునిపై తమ
అందరికీ నమస్కారం. నా పేరు నళిని నవీన్ టి. ఆ, మాది మంత్రాలయం, కర్నూలు డిస్టిక్. నేను సూక్ష్మ కళాకారిణి. నేను హండ్రెడ్కి పైగా ఆ, చెక్కడం జరిగింది ఆర్ట్స్. ఆ, నేను వరల్డ్ రికార్డ్ హోల్డర్ని. ఆ, ఇప్పుడు అయోధ్య రామ మందిర్ ప్ర- రామదేవుని ప్రతిష్టాపన సందర్భంగా నేను అతి చిన్న అయోధ్య రామ మందిరం చెక్కడం జరిగింది. ఓన్లీ ఫోర్ చాక్పీస్ యూజ్ చేశాను నేను. Four point five centimeter into five centimeter height. ఇంకా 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 ఎన్నెన్నో అద్భుతాలు చేయాలని, మంచి స్థాయికి రావాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదములు.